పాప బొమ్మలు చీర బొమ్మలు.
హాయ్ అండి, welcome back to our YouTube channel S S official. ఇక్కడ బాబు అయితే మార్నింగ్ నైన్ కండి ఇది నా బాబుని స్కూల్కి అయితే వదిలేసి రావడానికి అయితే వెళ్తున్నారనమాట మా ఆయన. బాబు బయటకు వెళ్తున్నాం అనుకున్నాడు అనమాట. సో మార్నింగ్ డైలీ ఇదే ప్రాబ్లం అనమాట బాబుతో, స్కూల్కి వద్దు వద్దు అని ఏడుస్తాడు. బట్ మా ఆయన బయటకు వెళ్దామని చెప్పి చెప్పారనమాట. సో అందుకనే తను వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా మా ఆయన ఏదో కాల్ వస్తే ఒకటి మాట్లాడుకుంటున్నాడు అనమాట. ఇక బ్యాగ్ అయితే ఇవ్వలేదు, ముందే బ్యాగ్ ఇచ్చేస్తే అసలు బండి దగ్గర కూడా వెళ్ళడనమాట. సో బండి ఎక్కాక నేను బ్యాగ్ లంచ్ అవి ఇచ్చేస్తాను అనమాట. సో అక్కడికి నేను బ్యాగ్ తీసుకొస్తుంటే చూడు వద్దు వద్దు మా వద్దు అని తీసేస్తున్నారనమాట బ్యాగు.
స్కూల్కి వద్దంటే ఎట్లా?
సో పాపం అనిపిస్తుంది, బట్ తప్పదు కదా, అలవాటు అవుతుంది అలాగే. సో ఇంకా బాబును వదిలే రావడానికైతే మా ఆయన అయితే వెళ్ళిపోతున్నారనమాట. డైలీ ఇదే అండి, బాబు స్కూల్కి వెళ్ళాలంటే ఇదొక పెద్ద సమస్య అయిపోతుంది.
శిషు బాయ్
బట్ ఆడుకోవడానికి వెళ్ళు, పార్కుకి వెళ్ళు అని చెప్తే సరే బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు అనమాట.
బాయ్. సరిగ్గా పట్టుకో.
సో ఇంకా అలా వెళ్ళిపోయారు. నేను కొద్దిగా షూట్ చేశాను అనమాట, వారు వెళ్ళే వెళ్ళి కనపడిచ్చేంత వరకు అలా కొద్దిగా షూట్ చేసుకుంటూ అక్కడే నిల్చుకున్నాను అనమాట. సో ఇంకా వెళ్ళిపోయారనమాట. అక్కడ వెళ్ళిపోతున్నారు అంటే అటు సైడ్ వెళ్తే స్కూల్ కాదనుకుంటాడు అనమాట, ఇంకో రూట్ ఉంది, అటు సైడ్ నుంచి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కిచెన్లో మామూలు డైలీ వర్క్ ఉంటుంది కదా మనకు, అంత సామాన్లన్నీ కడిగేసుకుని క్లీన్ చేసేసుకొని, సో తర్వాత మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట బాబుకి. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాకే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నేను అదంతా ఇది షూట్ చేయలేదు, డైలీ అదే పెడితే బోర్ కొడుతుంది కదా అనేసి. ఇంకా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక నేను రెడీ అయ్యేసి ఇంక బాబుని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను అనమాట. నేనే వెళ్ళాను ఈరోజు బాబుని తీసుకురావడానికి. సో మా ఆయన ఇక్కడే ఉన్నారు, వెళ్ళాను అనమాట. సో ఇంకా అక్కడ బాబుకి వదిలేసి వదిలేరు అప్పుడే. నేను కొద్దిగా లేట్ అనే వెళ్ళాను అనమాట, one or two minute late వెళ్ళాను. ఎందుకంటే ముందే వెళ్ళేస్తే బయటకు వచ్చేసారనమాట. ఫైవ్ మినిట్స్ బయట కూర్చోబెట్టేస్తారు పిల్లల్ని, అంటే కూర్చోబెట్టిన తర్వాత బెల్ కొట్టేంత వరకు పంపించరు అనమాట. సో ఇంకా అందుకనేసి నేను ఒక వన్ మినిట్ అలాగా లేట్ వెళ్ళిపోయాను. ఇంకా బాబుని తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. సో మార్నింగ్ మా ఆయన వచ్చారు కదా వదిలేసి, అప్పుడు యూనిఫామ్స్ అయితే ఇచ్చారనమాట. సో నేను అవి చెక్ చేద్దాం సైజు ఏవైతాయో కావో అన్నట్టు అన్నీ చూసాను అనమాట. సో బాబు అన్నీ నావి నావి అని అన్న తనే తీసుకుంటున్నాడు అనమాట. సో అన్నీ తనకే ఇచ్చేస్తున్నాను. సో ఇంకా అక్కడ పైన బ్లేజర్స్ ఉన్నాయి తీసుకో అని చెప్పాను అనమాట బాబుకి. ఇంకా అది చూసారా మిర్రర్ అండి, మార్నింగ్ పగలగొట్టేశాడు. సో నేను పై పడేయాల్సింది అది మర్చిపోయాను అనమాట. సో అలాగే ఉంది. ఇంకా నాకు వెయ్యి అని చెప్పాడు అనమాట. సో సరే నీకు వేస్తానని చెప్పి ఇంకా అలాగే డ్రెస్ పైన అలాగే వేసేసాను అనమాట.
సో సైజ్ ఎలా అవుతాయా ఏంటా అని, అంటే సైజ్ కాకపోతే మరి రిటర్న్ మనం తీసుకోవచ్చు. సో అందుకనేసి చెక్ చేస్తున్నాను అనమాట. సో బాబు తీసేస్తాడో లేదో మరి అన్న అనేది ఒక భయం ఉండేది, చూడాలి తీసేస్తాడో లేదో అన్నట్టు వేసాను అనమాట. సో చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్తున్నాడు అనమాట తను. సో ఇంకైతే అలా చూస్తున్నాను అన్నీ. ఇక బాబు అలాగా ఫస్ట్ ఏదైనా తెచ్చినప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటాడు అనమాట. సో వేసుకోవడం కానీ తినడం, తినేదా తినడం కూడా అంతే అండి. ఫస్ట్లో కొద్దిగా బాగానే తింటాడు, తర్వాత అసలు ఏం తినడు. సో అలాగా ఏదైనా అంతే, ఫస్ట్ ఎగ్జైట్మెంట్ ఉండదన్నమాట. సో వన్ టైం యూస్ చేసిన తర్వాత, వన్ టైం తిన్న తర్వాత ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుంది అనమాట. సో ఇంకా అలాగా వేసాను. స్పోర్ట్స్ డ్రెస్ అయితే కరెక్ట్ సైజ్ సరిపోయిందనమాట. సో ఈ యూనిఫామ్ వైట్ చూసారు కదా, అదైతే సైజ్ అస్సలు సరిపోలేదనమాట. సో అది రిటర్న్ చేయాలన్నమాట. ఇంకా బాబు మిర్రర్ మరీ తీసుకొని ఇంక దాంతో ఆడుకుంటూ అలా ఉన్నాడు. తర్వాత నేను అవన్నీ తీసేసిన తర్వాత ఇంకా మరి పని వర్క్ అయితే కొద్దిగా ఉంది, కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో నేను వేసుకుంటానని చెప్పారనమాట. నేను అరిచాను, అందుకనేసి మరీ వెళ్ళి మిర్రర్ తొక్కేసాడనమాట. సో కాల్లోకి తగులుతుందనేసి ఇంకా నేను అది తీసేసాను అనమాట. ఇక్కడ చూసారు మా బాబు మా ఆయన అయితే ఇలా కొట్టుకుంటున్నారు అనమాట. మా బాబు అయితే ఎక్కువ కొట్టేస్తాడు అనమాట వాళ్ళ డాడీ అనమాట. సో అది హ్యాపీ మూమెంట్ కదా. సో అలాగ వాళ్ళు ఆడుకుంటున్న ఆడుకుంటుంటారనమాట. సో డైలీ అంతే, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైం ఖచ్చితంగా అలా వాళ్ళ డాడీకి కానీ బాబుకి కానీ అలా ఆడుకుంటేనే వాళ్ళకి హ్యాపీ అనమాట. సో ఇంకా అలా కొద్దిగా మేము టైం అయితే బాబుతోటి అలా స్పై స్పెండ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎలా కొట్టేశారనమాట. సో నన్ను కూడా ఏదైనా మా husband నన్ను చిన్నగా అలా ఒక దెబ్బ వేయడం కానీ అలా ఏమైనా చేసి గట్టిగా అరుస్తారనమాట. డా ఆ మమ్మీనే కొడతావా అన్నట్టు గట్టిగా అరిచేసి వాళ్ళ డాడీని కొట్టేశారనమాట. సో అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా అంతే. సో అమ్మనే కొడతావా అని అరుస్తారనమాట వాళ్ళ డాడీ పైన. సో చూసారు కదా పుష్ప తగ్గేదిలే అంటున్నాడు అనమాట. సో అలాగా ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట బాబుతోటి. సో ఎన్ని బాధలున్నా ఎంత ఉన్నా మనం పిల్లల్ని చూస్తే మాత్రం చాలా హ్యాపీ అయిపోతాం కదా.
ఇక్కడ ఇంకా మా బాబు అయితే మొబైల్ చూస్తున్నారనమాట. సో తను స్కూల్ నుంచి రాగానే మొబైల్ అయితే ఉండాలి.
సో అలాగా బాబు వచ్చిన తర్వాత ఇలాగా ఒక వన్ అవర్ అలాగా బాబుతో డైలీ అంతే స్పెండ్ చేస్తామన్నమాట.
సో తను మొబైల్ ఇచ్చేసాను. చూడండి బొమ్మలు ఎలా చూస్తున్నారు తను. సుశాంత్ హాయ్, ఏం చేస్తున్నావు?
ఇక నెక్స్ట్ ఇక్కడైతే చికెన్ అంతా నేను క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
ఏం చేస్తున్నావు
మా ఆయనకి మా ఆయన చేస్తారనమాట.
సుశాంత్ హాయ్ చెప్పు.
సో అంటే బాబుకి కొద్దిగా సైడ్ తీసేసాను అనమాట. సో స్కిన్లెస్ది అలాగా కొద్దిగా సైడ్ తీసేసి ఇంకా మా ఆయన అయితే చేస్తున్నారనమాట.
సో అంతే అండి, ఇంకా మొబైల్ చూస్తున్నారు కదా, ఇంక ఎవరు మాట్లాడించినా పట్టించుకోరనమాట. సో ఇంకా అటు మా ఆయన చికెన్ చేస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను.
అలాగా చూడాలి ఎలా చేస్తారో ఏంటని. నేను ఆ సైడ్ అయితే ఇంకా రైస్ అయితే పెట్టేసాను అనమాట. మా ఆయన చికెన్ చేస్తున్నారు.
అంటే ఎప్పుడైనా చేసేవారు, బట్ ఈసారి ఎంతో కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. మసాలా అంతా పెట్టి అలాగా చేస్తానన్న అని చెప్పారనమాట. సో తనకే వదిలేసాను అనమాట చాయిస్. సో బాగా అయితే చేశాడు అని అనుకుంటున్నాను, బాగానే చేశారులేండి. ఇంకా మా ఆయన అడుగుతున్నాను అనమాట. మా ఆయన ఏదేదో చెప్తున్నాడు అనమాట, ఎలా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే ఏదో చేస్తున్నాలే, అలా చేస్తున్నా ఇలా చేస్తున్నా అని మాట్లాడుకుంటూ అలా చికెన్ అయితే తను చేస్తున్నాడు, నేనైతే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగా చికెన్ చేస్తున్నారు, అవతల రైస్ కూడా అయిపోతుంది. ఇక బాబుకి తినిపించాలి, ఇంకా అలాగా కొద్దిగా షూట్ చేశాను. సో ఇలా ఉంటుందన్నమాట లేడీస్కి డైలీ ఇంట్లో వర్క్ అది చాలానే ఉంటాయి. ఇంకా పిల్లలు ఉంటే చాలా కష్టం కదా. ఇక్కడ చికెన్ అయితే రెడీ అవుతూ ఉంది, కొద్దిగా దాన్ని కూడా అలా షూట్ చేశాను. సో ఇక్కడ రెడీ అయిపోయింది అనమాట. అంటే మధ్యలో నేను తీ తీయలేదులేండి, షూట్ చేయలేదన్నమాట. సో లాస్ట్లో షూట్ చేసినాను. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ కూడా చేసేసారనమాట మా ఆయన. సో అయిపోయింది ఇక తినడమే అని చెప్తున్నారు. సో చూసారు కదా, చాలా చాలా టేస్ట్ ఉందన్నమాట, చాలా బాగా చేశారు. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా ఎలా ఉంది ఏంటి డే డే వ్లాగ్ అనేది అయితే నాకు కామెంట్ చేయండి తప్పకుండా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching, bye.